టాలీవుడ్లో ఆమె ఫస్ట్ కోటి రూపాయలు తీసుకున్న హీరోయిన్. రెండో సినిమాకి ఇండస్ట్రీ హిట్. కానీ తప్పుడు నిర్ణయాలతో కెరీర్ నాశనం చేసుకుంది. పెళ్లికి ముందే తల్లైన ఈ హీరోయిన్ ఏకంగా ఇండస్ట్రీని వదిలివేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా కొద్దిమంది హీరోయిన్స్ ఓవర్ నైట్ స్టార్స్ అవుతారు. మొదటి సినిమాకే ఫేమ్ వచ్చి పడుతుంది. అలాంటి లక్కీ హీరోయిన్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. సాధారణ హీరోయిన్ నటించిన డెబ్యూ మూవీ హిట్. ఇక రెండో సినిమాతోనే ఇండస్ట్రీ హిట్ కొట్టింది. స్టార్ హీరో నటించిన ఆ మూవీ రికార్డ్స్ బద్దలు చేసింది. ఆ సినిమాతో ఆమె స్టార్ హీరోయిన్స్ లిస్టులో చేరింది. టాలీవుడ్ స్టార్స్ అందరి సరసన నటించింది. తెలుగులో కోటి రూపాయలు తీసుకున్న ఫస్ట్ హీరోయిన్ అనూహ్యంగా పరిశ్రమను వీడింది. ఆమె ఎవరో కాదు, ఇలియానా డి క్రూజ్. ఈ గోవా బ్యూటీని దర్శకుడు వైవిఎస్ చౌదరి చిత్ర పరిశ్రమకు పరిచయం చేశాడు. 2006లో రామ్ పోతినేని హీరోగా విడుదలైన దేవదాస్ చిత్రంలో సిల్వర్ స్క్రీన్ పై కనిపించింది. ఆ మూవీ హిట్ టాక్ తెచ్చుకుంది. అదే ఏడాది పోకిరితో ఇండస్ట్రీ హిట్ సొంతం చేసుకుంది. రెండో చిత్రంలోనే ఆమెకు మహేష్ బాబు వంటి స్టార్ సరసన నటించే ఛాన్స్ దక్కింది. పోకిరి industry hit. దర్శకుడు పూరి జగన్నాథ్ మూవీని అద్భుతంగా తెరకెక్కించాడు. అలాగే ఇలియానాను గ్లామరస్ గా ప్రజెంట్ చేశాడు. ఈ సినిమా అనంతరం యువత ఇలియానా ప్రేమలో పడిపోయారు. ఇలియానా ఓవర్ నైట్ స్టార్ అయింది. టాలీవుడ్ టాప్ హీరోయిన్గా అవతరించింది. ఎన్టీఆర్, ప్రభాస్, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ వంటి స్టార్స్తో జతకట్టింది. అటు తమిళంలో కూడా ఆమెకు స్టార్స్ సరసన నటించే అవకాశాలు వచ్చాయి. టాలీవుడ్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్ ఇలియానా అంటారు. కెరీర్ పీక్స్లో ఉండగా బాలీవుడ్కు వెళ్ళింది ఇలియానా. ఈ నిర్ణయం ఆమెను దెబ్బతీసింది. దానికి తోడు ఆస్ట్రేలియాకు చెందిన ఓ వ్యక్తితో ఎఫ్ఐఆర్ నడిపింది. బ్రేకప్ కారణంగా డిప్రెషన్ ఫేస్ చేసింది. హిందీ పరిశ్రమలో ఇలియానా సక్సెస్ కాలేదు. అడపాదడపా సినిమాలు, ప్రాధాన్యత లేని పాత్రలకు పరిమితం అయ్యింది. మరోవైపు టాలీవుడ్ ఆమెను పూర్తిగా మర్చిపోయింది. కాగా ఇలియానా పెళ్లి కాకుండానే తల్లయ్యారు. ఆమె గర్భం దాల్చిన విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేసింది. అందుకు కారణం ఎవరో ఇలియానా చెప్పలేదు. చాలా కాలం సస్పెన్స్లో పెట్టింది. ఇలియానాకు ఒక అబ్బాయి పుట్టాడు. ఇలియానా భర్త పేరు మైకేల్ డొలాన్ అట.